మన రాశి సింగ్ మాటలు వినేద్దాము. రిక్వెస్టింగ్ రాశి.
Thank you. అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళందరికీ thank you so much for coming always and supporting us. నేను ఎయిట్ డేస్ నుంచి ప్రమోషన్స్లోనే ఉన్నా, ఇక్కడ అక్కడ. నా టూ ప్రాజెక్ట్స్లోనే ఆల్మోస్ట్ సేమ్ ఫేసెస్ నాకు కనిపిస్తున్నాయి. మీకు ఎంత ఈవెంట్స్ ఉంటాయి ఒక డేలో, కానీ you still come support every time with same energy. Thank you so much guys, genuinely thank you so much.
Touch చేశారండి మీడియా వాళ్ళందరినీ టచ్ చేశారు.
మీరు నేను నిజంగా నిజంగా same people, same faces. I'm tired in two projects, you guys do so many. So hats off to that. ఇంకా సపోర్ట్ చేస్తారు మన మూవీకి, అది కోరుకుంటున్నాను కూడా. <laughs> సో ప్రీమియర్లో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది, చాలా ఎంజాయ్ చేశారు, ఫన్ చేశారు, ఎంటర్టైన్ అయ్యారు. ఇంకా దేవి థియేటర్కి వెళ్ళాను నిన్న. So lot of people came and came to me and said second half చాలా బాగుంది, అందరు కామెడీ టైమింగ్ చాలా బాగుంది, చాలా మంచి మంచి యాక్టర్స్ ఉన్నారు, చాలా మంచి మంచి ఆర్టిస్ట్స్ ఉన్నారు. So it's a fun fun packed film. So మీరు ఇంకా ఎంజాయ్ చేస్తారు అని కోరుకుంటున్నాను. ఇంకా మీతో సార్, మీతో ఫస్ట్ టైం కలుస్తున్నా సార్, మీరు రాలేదు ఇప్పటివరకు ఈవెంట్స్కి. <laughs> Busy, okay, I hope I get that much busy. <laughs> So sir, me me performance, me movies చాలా చూశాను ముందు నుంచి. ఈ దాంట్లో నాకు ఇంకా నచ్చింది మీ ఫోన్ కాల్ సీన్స్ అన్నీ. So thank you so much. మా గోవిందరాజు గారు is all in one producer, working so hard every day from morning నుంచి నైట్ వరకు, working as a manager, line producer, whatever name you can give, working ti- tirelessly. So thank you so much for pushing the film, still still pushing the film. And Shekhar Chandra garu and Raj Tarun గురించి ఏం చెప్పాలి, కపల్ గోల్సే, నాకు ఏం చెప్పాల్సినప్పుడు అవసరం లేదు, అన్నీ ఇక్కడే అయిపోయింది, హగ్స్ గిగ్స్ అన్నీ అయిపోయింది, <laughs> నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇంకా మాధవి గారు, thank you so much ma'am, not for not compromising at all. You have taken all all good actors, all good faces. And మీరు చెప్పారు కదా, పేమెంట్ కూడా మంచి ఇచ్చారు సార్కి, ఇచ్చారు సార్, సార్కి మంచి ఇచ్చారు. నేను I'm happy.
ఇచ్చారని చెప్పు, సరిగ్గా నొక్కడం ఎందుకు?
ఇచ్చారు ఇచ్చారు టైంలో టైం టైంలో ఇచ్చారు మంచి. నా ఎక్స్పీరియన్స్ అయితే ఈ మొత్తం మూవీలో చాలా ఫన్గా జరిగింది. షూటింగ్లోనే ఆ పాజిటివిటీ ఉంటుంది, ఆ పాజిటివిటీ మూవీలో ఇంకా ఉంది ఈ మూవీలో. ఇంకా రమేష్ రామ్ గారు, సారీ రామ్ గారు చాలా మంచి క్లారిటీతో ఉన్న డైరెక్టర్, చాలా కామ్గా ఉంటారు, చాలా క్లారిటీ ఉంటుంది, ఈ సీన్స్ నుంచి ఏం కావాలి, ఆ సీన్స్ నుంచి ఏం కావాలి. అండ్ నాకు చాలా ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. And for me it was a very fun character to play. Thank you so much sir. And still coming, he's coming into promotions, even if in interviews he's not there, he's coming as a pillar and supporting us. So thank you so much for that.
ఇంకా ఆదిత్య గారు, you have made me look very good, especially the song. I love it. I love the way I look in the song. Thank you so much. And ఇంకా రాజ్ గురించి ఏం చెప్పాలి? కమ్ బ్యాక్ అని నాకు తెలీదు, కానీ ఈ మంచి మంచి టర్న్ ఈ మూవీ ఉంటుంది అని మీకోసం అని కోరుకుంటున్నాను. He worked very hard and he I think we all work very hard for all our films, కానీ సక్సెస్ నా మన చేతిలో లేదు. We can just work hard and give our best, do better today than yesterday, and we both are doing that. But I just hope that it gives us a good turn in our career. Thank you so much.
Super super thank you so much Rashi Singh.